బయటకు వచ్చి కూటమి నాయకుల మీద పడి ఏడుస్తున్నారు. మాజీ సీఎం జగన్ నోరు విప్పితే పచ్చి అబద్ధాలు చెబుతారని మరోసారి తేలిపోయింది. తాడేపల్లి బోర్డు యార్డులో కోట్ల విలువైన భూములు జలవనరుల శాఖ అనుమతి లేకుండా CRDA పరిధిలో ఉన్న భూముల్ని తాడేపల్లి మంగళగిరి మధ్యలో కార్పొరేషన్ నుంచి పర్మిషన్ తీసుకోకుండానే వైసీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేశారు. ఆ కార్యాలయాన్ని ఇవాళ తెల్లవారుజామున కూల్చేస్తున్న విషయం తెలిసిందే. అయితే గత నెల రోజులుగా నోటీసులపై నోటీసులు ఇచ్చాక కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎలాంటి స్పందన లేదు. లేనందువల్లనే ఇంకా ఎక్కువ టైం ఇవ్వకూడదనుకొని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ప్రభుత్వ పెద్దలు. సదరు భూమిని అప్పగించేది లేదని engineer chief C Narayana Reddy తేల్చి చెప్పారు. పైగా అక్రమ కట్టడాలను